గణేశాయ నమః. పూర్వం గజాసురుడు అనే ఒక శివభక్తుడు శివుని కోసం ఘోర తపస్సు చేసి మెప్పించి శాశ్వతంగా ఈశ్వరుడు తన గర్భమునందు వసించే విధంగా వరం కోరుకున్నాడు. భక్త సులభుడైన శివుడు అతని కోరికను మన్నిస్తూ అతని ఉదరంలో ప్రవేశించి సుఖంగా ఉన్నారు. ఇదిలా ఉండగా కైలాసంలో భర్త జాడ తెలియక దుఃఖితురాలైన పార్వతీదేవి జరిగిన వృత్తాంతమంతా తెలుసుకుని శ్రీ మహావిష్ణువుతో, నారాయణ, నీవు పూర్వము భస్మాసుర బారి నుండి శివుణ్ణి ఏ విధంగా అయితే రక్షించావో అదే విధంగా తగిన ఉపాయంతో ఇప్పుడు కూడా నా పతిని రక్షించి లోకాలకు మేలు చెయ్యమని ప్రార్థించింది. అంతటి శ్రీ మహావిష్ణువు ఆ తల్లిని ఊరడిస్తూ శివభక్తుడైన గజాసురుడి సంహారం శస్త్రంతో కాదు యుక్తితో మాత్రమే సాధ్యపడుతుందని గ్రహించి బ్రహ్మాది దేవతలతో కలిసి కనీ విని ఎరుగని అద్భుతమైన గంగిరెద్దు మేళాన్ని రూపకల్పన చేశారు. ఈ మేళంలో శివవాహనమైన నందీశ్వరుడే కాళ్లకు గజ్జలు కట్టుకుని అందంగా గంగిరెద్దుగా ముస్తాబైతే డోలు సన్నాయి బూరాలు పట్టుకున్న బ్రహ్మాది దేవతలతో మేళ బృందం సిద్ధం కాగా స్వయంగా శ్రీ మహావిష్ణువు నాయకత్వంలో మారు వేషంలో గజాసురపురానికి చేరుకున్నారు. అక్కడ పురజనులను ఆకర్షించే విధంగా గంగిరెద్దును ఆడిస్తూ నగర వీధుల్లో తిరుగుతూ ఉంటే విషయం తెలుసుకున్న గజాసురుడు వారిని తన చెంతకు రప్పించుకుని తన సమక్షంలో ఆడించమని ఆజ్ఞాపించాడు. ఈ సమయం కోసమే ఎదురు చూస్తున్న శ్రీహరి గజాసురుని సమక్షంలో బ్రహ్మాది దేవతలు వాద్య విశేషంబులను వీణుల విందుగా మోగిస్తూ ఉంటే గంగిరెద్దుని అత్యద్భుతంగా వివిధ విన్యాసాలతో ఆడిస్తూ అతనిని మంత్రముగ్ధుని గావించారు. పరమానందభరితుడైన గజాసురుడు ఏమి కావాలో కోరుకోమనగా, ఏ గజాసుర, ఈ గంగిరెద్దు సాక్షాత్తు నందీశ్వరుడు తన స్వామిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడు. కావున నీ గర్భంలో ఉన్న శివుణ్ణి ఇతనికి అప్పచెప్పమని కోరుకున్నారు. నివ్వెరపోయిన గజాసురుడు గంగిరెద్దు నాడిస్తున్నవాడు సాక్షాత్తు నారాయణుడిగా గుర్తించి ఇక తన మరణం అనివార్యమని గ్రహించిన వాడే తన గర్భస్థుడై ఉన్న శివునితో, హే ఈశ్వర, నా శిరస్సుని త్రిలోక పూజ్యం గావించి నా గజ చర్మాన్ని నీవు ధరించి నన్ను కృతార్థుని చెయ్యమని ప్రార్థిస్తూ శ్రీ మహావిష్ణువుకి తన అంగీకారాన్ని తెలిపాడు. అప్పుడు విష్ణువు నందిని ప్రేరేపించగా నంది తన శృంగాలతో గజాసురుని ఉదరాన్ని చీల్చి సంహరించాడు. అంతట పరమేశ్వరుడు గజాసుర గర్భం నుండి బహిర్గతుడై లోకాలన్నిటినీ తిరిగి తన చల్లని చూపులతో అనుగ్రహిస్తూ నందిని అధిరోహించి కైలాసానికి బయలుదేరి వెళ్ళారు. సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.